మీరు కంటెంట్కి వెళ్ళే కంటే ముందు ఒకసారి మీరు యాడ్ చూడండి, లడ్డూపల్లెం డాట్ కామ్ అని వీలైతే ఒకసారి విజిట్ చేయండి సైటు. నేను ఎందుకు దీన్ని ప్రమోట్ చేస్తున్నానంటే మీకు బయట ఎక్కడా దొరకని ఆర్గానిక్ మంచి ఫుడ్ ప్రోడక్ట్, వీళ్ళ దగ్గర క్వాలిటీ కానీ టేస్ట్ కానీ హెల్దీ ఇంగ్రీడియంట్స్ కానీ బాగుంటుంది అనమాట. వీలైతే చూడండి, లడ్డూపల్లెం డాట్ కామ్ సైట్ విజిట్ చేయండి, లేదా triple nine seven eight three triple nine four నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. వీళ్ళ దగ్గర మిల్లెట్స్ అంటే రాగి, సజ్జ, జన్ జొన్న, కొర్ర అండ్ సీడ్స్ అంటే అవిసె గింజలు, పొత్తిడి గింజలు, గుమ్మడి గింజలు అంటే సీడ్స్, అలాగే millets, dry fruits, nuts and గోందు, ఇటువంటి ఒక ఇరవై రకాల లడ్డూలు ఉంటాయి. ఇది ఎక్కడ చక్కెరతో షుగర్ వేస్ట్ చేయరనమాట, కానీ టేస్ట్ బాగుంటుంది. అండ్ వీళ్ళ దగ్గర హాట్ స్నాక్స్ ఉంటాయి. అండ్ బయట మీకు ఎక్కడ దొరకని నల్లేరు కారపొడి, ప్రోటీన్ పౌడర్ కారపొడి, కారపొళ్ళు అన్నంలో కలుపుకొని తినడానికి అవి కూడా బాగుంటాయి, హెల్దీ కారపొళ్ళు అవి. అన్ పేషెంట్స్ కూడా తినొచ్చు అవి. అండ్ మరోవైపు A B C powder, apple beetroot carrot powder కావచ్చు, ఆమ్లా బీట్రూట్ క్యారెట్ పౌడర్ కావచ్చు, ప్రోటీన్ పౌడర్ కావచ్చు. పిల్లలకి హార్లిక్స్, బూస్ట్, బోర్నవిటా ఇచ్చేకంటే ఇటువంటి పౌడర్స్ పాలల్లో వేసేవ్వడం మంచిదన్నమాట. మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. సో ఇవన్నీ మీకు కావాలి అనుకుంటే సైట్ విజిట్ చేయండి, లేదా ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడు కంటెంట్కి వెళ్దాం. అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ పొలిటికల్ షో, రియాలిటీ షో, ఈ రోగం అదైతే ఒక రోగం అంటే జనాల్ని చూపించేయాలి, భారీగా జనాల్ని చూపించేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా జనం తండోపతండాలుగా వచ్చి పడిపోతున్నారు. ఆయన పెళ్ళికి వెళ్ళినా, ఆయన పరామర్శకి వెళ్ళినా, ఆయన చావులకి వెళ్ళినా, ఆయన జైలుకి వెళ్ళినా, వరద బాధితుల దగ్గరికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా జనం బీభత్సంగా తండోపతండాలుగా వద్దంటున్నా వచ్చేస్తున్నారు అనేది వాళ్ళ మీడియా ద్వారా ప్రచారం చేసుకొని రాష్ట్రంలో ఒక పబ్లిసిటీ చేసుకుంటే అదొక రోగం పట్టేసుకున్నట్టు పట్టుకుంది. అందుకు ఆ రోగం తగ్గక బలవంతంగా బల ప్రదర్శన చేస్తూ విపరీతంగా జనాల్ని తీసుకొచ్చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా సరే గ్రూపులు, భీమవరం మొన్న పెళ్ళికి వెళ్ళినప్పుడు కానీ, జోగి రమేష్ గారి ఇంటికి వెళ్ళినప్పుడు కానీ, అంబటి రాంబాబు గారి ఇంటికి వెళ్ళిన, అసలు ఆ ఈవెంట్ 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 అని లేదు, ఎక్కడికి వెళ్ళినా జనాలను తీసుకొచ్చేస్తున్నారు. దీనివలన సరే తీసుకొస్తే తీసుకొచ్చారు, అది వాళ్ళ పార్టీ వ్యవహారం, వాళ్ళే డబ్బులు పెట్టుకుంటారు. ఆ వచ్చినోడికి ఐదు వందలు, ఏడు వందలు, వెయ్యి రూపాయల రేటుకి తగ్గట్టిస్తారు, మందు పోస్తారు, ఇదంతా జరిగితే జరుగుద్ది. అయితే ఈ జనాలు చచ్చిపోతున్నారుగా, మరి దానికి సమాధానం చెప్పాలి కదా. నిన్న ఇబ్రహీంపట్నం వెళ్ళినప్పుడు ఇద్దరు చనిపోయారు. రాంబాబు అనే ఒక వైసీపీ కార్యకర్తను, మరో యువకుడు భార్గవ్ అని ఇద్దరు చనిపోయారు. ఒక కుర్రాడేమో బైక్ స్టంట్ చేస్తూ అక్కడ ప్రమాదం జరిగి చనిపోయాడు. దీనికి బాధ్యులు ఎవరు? సత్తెనపల్లి వెళ్ళినప్పుడు ముగ్గురు చనిపోయారు, దానికి బాధ్యులు ఎవరు? అసలు ఇంతమంది జనాన్ని చూపించడం వల్లే కదా. ఇప్పుడు జనాల్ని చూపించవచ్చు, ఎప్పుడు, ఏ సందర్భంలో? పాదయాత్ర చేస్తున్నప్పుడు, లేదంటే రైతుల దగ్గరకు వెళ్తున్నప్పుడు, రాజకీయ పరమైన సభ పెడుతున్నప్పుడు, ప్రభుత్వ విధానాలను వ్యతిరేకిస్తూ ఒక పెద్ద పోరాటం లాంటిది చేస్తున్నప్పుడు అప్పుడు జనాల్ని భారీగా చూపించవచ్చు. కానీ ఇక్కడ నేను అయితే ఆశ్చర్యపోయా. విజయవాడ వరద బాధితులను పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో వెళ్ళారు. సెప్టెంబర్ తొమ్మిది పది తేదీల్లో అనుకుంటూ వెళ్ళారు. అప్పుడు చుట్టుపక్కల ఇంకా వేలాది మంది జనం వచ్చి సీఎం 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 అని అరుస్తున్నారు. జస్ట్ ఆయన ఓడిపోయి నాలుగు నెలలు అయింది. అప్పుడు పదకొండు సీట్లకు పడిపోయి నాలుగు నెలలే అయింది. ఆ కుర్రాళ్ళందరూ వచ్చేసి ఆ వంతెన మీద, కృష్ణానది వంతెన మీద విపరీతంగా అరుస్తున్నారనమాట, సీఎం సీఎం అని. అసలు అది ప్యూర్లీ అర్థమైపోతుంది, ఇది రియాలిటీ షో, ఇది స్క్రిప్ట్, వాళ్ళకి డబ్బులు ఇచ్చి అర్పించుకున్నారని అర్థమైపోయింది. ఆ బ్యాచ్ ప్రతి చోటను, ఆయన నెల్లూరు జైల్లో పరామర్శకు వెళ్ళినా, విజయవాడ జైలు దగ్గర పరామర్శకు వెళ్ళినా, లేదా ఇంక ఎక్కడికి వెళ్ళినా చుట్టూ ఒక రెండు మూడు వందల మంది బ్యాచ్ తయారవుతున్నారు. వాళ్ళు కామన్, ఈ సీన్లు కామన్గా జరుగుతున్నాయి. రప్ప రప్ప ఫ్లెక్సీలు పెట్టడం, ఈ మధ్య రప్ప రప్ప ఫ్లెక్సీలు మానేశారులే. జగన్ టూ పాయింట్ ఓ అని చెప్పి ఒక ఫోటో వేయడం, ఏదో కొన్ని కొటేషన్లు బెదిరిస్తూ హెచ్చరిస్తూ కొన్ని కొటేషన్లు పెట్టడం, బైక్ స్టంట్లు చేయడం, అండ్ సీఎం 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 అని అర అరవడం, ఇవన్నీ రిపీటెడ్గా జరుగుతున్నాయి. అంటే సేమ్ స్క్రిప్ట్ ఫాలో అవుతున్నారు ప్రతి చోట కూడా. ఇందులో ఈ ఆ నియోజకవర్గ నాయకులు లేదంటే ఆ జిల్లా నాయకులు ప్రెస్టీ ముందుగానే జగన్మోహన్ రెడ్డి గారి టూర్ ప్రోగ్రామ్ డిజైన్ అయిన వెంటనే పార్టీ ఆఫీస్ నుంచి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ వెళ్ళిపోతాయి. ఇదిగో ఇలా జరగాలి, సో అండ్ సో సీన్ జరగాలి, సో అండ్ సో ఇక్కడ ఆయన ల్యాండ్ అవుతారు, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తారు, ఇంతమంది జనం ఉండాలి, ఇంతకంటే జనం తగ్గకూడదు, తగ్గితే ఆయన డిసప్పాయింట్ అవుతారు, సో ఇంతమంది అరవాలి, ఇటువంటి ఫ్లెక్సీలు ఉండాలని బహుశా పైనుంచి ఆర్డర్స్ వెళ్తాయేమో. అన్ని చోట్ల కామన్గా అదే జరుగుతుంది. సరే, జరిగితే జరిగింది. పెళ్ళికి వెళ్ళినప్పుడు ఏంటండి, చంద్రబాబు నాయుడు గారు పెళ్ళిళ్ళకి అటెండ్ అవుతుంటారు, లోకేష్ గారు అటెండ్ అవుతారు, పవన్ కళ్యాణ్ గారు అటెండ్ అవుతారు. ఓన్లీ పెళ్ళికి వెళ్ళినప్పుడు ఆ పెళ్ళికి వచ్చిన వాళ్ళ వరకు ఏదైనా వచ్చి ఫోటోలు దిగారు అన్నట్టు ఉంటుంది ఉంటుంది కానీ ఆయన పెళ్ళికి వెళ్ళడానికి హెలికాప్టర్ దిగినప్పటి నుంచి ఆ ఈవెంట్కి వెళ్ళి మళ్ళీ వచ్చినంత వరకు వేలాది మంది జనం, అదో పెద్ద రోడ్ షో లాగా. సో ఇలా జనాల్ని చూపించే రోగం ఉంది ఏదైతే ఉందో ఆ రోగం వలన జనం చనిపోతున్నారు, కా సొంత పార్టీ కార్యకర్తలు చనిపోతున్నారు. అది ఆ పార్టీకి నష్టం చేస్తుంది అన్నమాట. Thank you.